హలో హాయ్ అండి, నమస్తే. Welcome to Maa Saree House. ఇప్పుడు మీకోసం మరో సరికొత్త కలెక్షన్తో అయితే మీ ముందుకు Sarees తెచ్చాను. చూడండి, ఈ Sarees వచ్చేది Chinnon షిఫాన్ Sarees. మంచి క్వాలిటీ, స్మూత్ క్వాలిటీ, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్. చూస్తున్నారు కదా, శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ହୁଁ।
Sarees చూడండి, ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ହାତ ଟିକେ ଟିକେ ପଡ଼ୁଛି, ସୁଦଶା ବ୍ରତ ବନ୍ଦ ପଡ଼ୁଛି।
ఇది పైటంచు. బ్లౌజ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బోర్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
ଆଉ ଆଗକୁ ଗଲେ ଦିଶିବ।
శారీ మొత్తం మనకి ఇలాగా Silver Butta వస్తుంది. శారీ మొత్తం Silver Butta, వైన్ కలర్ శారీ, చాలా బాగుంది కదా.
କଲର୍ଟା ସୁପର ହେଇଛି।
మీకు ఈ Sarees కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ పెట్టండి.
ପଦା 8 9 ରହିବ।
చూస్తున్నారు కదా, ఇది బోర్డరు. అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు అన్ని Sarees చూపిస్తాను. ఇలాగ శారీ మొత్తం ఫుల్ ఒకే లెంత్లో Butta వస్తుంది. ఇది పైటంచు చూస్తున్నారు కదా, క్వాలిటీ కూడా చాలా స్మూత్ క్వాలిటీ, లైట్ వెయిట్.
ହେଇଗଲା ତାର ସର୍ଭିସ୍।
మనం రోజంతా కట్టుకున్నా అసలు చిరాకు అనిపించదు, అంత బాగుంటుంది Sarees. చూడండి, ఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మా Sarees నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.